హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఎంబ్రాయిడరీ కాదండి, శారీస్ చూపిద్దామని అయితే నేను తెచ్చానమాట. ఇవి వచ్చేసి సౌత్ ఇండియాలో చూసిర్రు కదా, సౌత్ ఇండియాలో అండి శారీస్ అన్నీ. ఇదైతే ఆఫర్లో తీసుకున్నాం మేము. ఆఫర్ ఏంటి అంటే 1000కి 4 శారీస్ అనమాట. ఆఫర్ బాగుంది కదా, 250 కదా, రెగ్యులర్ వేర్కి బాగుంటాయి అనేసి తీసుకున్నాము. చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఇంతకుముందు కూడా నేను ఆ రేంజ్లోనే తీసుకున్నాను అనమాట. నాకు బాగా అనిపించింది అది శారీ వచ్చేసి, అన్నిసార్లు వాష్ చేసినా కూడా బాగుందన్నమాట. అండ్ లుకింగ్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. అందుకే ఈ శారీస్ వచ్చేసి జూట్ శారీస్ అనమాట. తీసుకున్నాను. ఇంతకుముందు అయితే చాలా బాగున్నాయి క్వాలిటీ, ఇంకా ఇవి బాగున్నాయి అనేసి ఈసారి వెళ్ళినప్పుడు కూడా తీసుకున్నాం అనమాట. చూడండి, ఒకటి వచ్చేసి grey colour and black colour కాంబినేషన్లో ఈ శారీ జూట్ అనమాట. క్లాత్ వచ్చేసి జూట్ క్లాత్. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ పింక్. ఇది వచ్చేసి ఏంటంటే నాకు కలర్స్ అయితే ఎగ్జాక్ట్గా తెలియదు. ఇలా అనమాట, అన్నీ జూటే. అంటే జూట్లోనే మనకి నచ్చిన కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఫస్ట్ వచ్చేసి బ్లాక్ కాంబినేషన్. బ్లాక్ అంటే అసలు బ్లాక్ లేని మనం ముందు ఏం తీసుకోమన్నమాట. బ్లాక్ అంటే అంత ఇష్టం నాకు కలర్. సెకండ్ చూసారు కదా, ఇలా అనమాట. ఓపెన్ చేస్తాను ఒకటి. పైకి వచ్చేసేమో చిన్న బార్డర్ వస్తుంది ఇలా, కిందకు వచ్చేసి పెద్ద బార్డర్ కొంచెం. శారీ మొత్తం ఇలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట. బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చింది ప్రింట్. బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. శారీస్ ఇవి ఓన్లీ డైలీ వేర్కే అండి, ఎక్కువ అంటే పార్టీ వేర్స్ కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటాయి. డైలీ వేర్కి ఏదైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు అయినా బాగుంటాయి అనేసి తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి ఇదనమాట, లైట్ పెసర గింజ కలర్ అండ్ డార్క్ గ్రీన్ కూడా ఉంది కొంచెం. చూసారు కదా, శారీ మొత్తం ఇలా వస్తుంది. కొంచెం ఇటు పెద్ద బార్డర్, పైకి వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా గ్రీనే, మేబీ గ్రీన్ కాదు, ఇది ప్లెయిన్ వచ్చింది అనమాట బ్లౌజ్ ఈ కలర్. ఓకేనా, ఇది నచ్చిందా మీకు? అండ్ ఫైనల్గా వచ్చేసి ఫోర్త్ శారీ ఈ కలర్ అనమాట. ఎలా ఉంది? నాకు బాగా నచ్చింది ఈ కలర్, క్లాస్గా ఉంటుంది కూడా కట్టుకుంటే కదా. ఇది కూడా శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చిందనమాట ఇలా ప్లెయిన్గా బ్లౌజ్ వచ్చేసి బాగుండిద్ది. కట్టుకున్నా కూడా నైస్గా ఉంటాయి శారీస్. ఫోర్త్ శారీ వచ్చేసి ఇదనమాట. ఈ శారీస్లో మీకు ఏం నచ్చినాయి చెప్పండి, మీకు ఏ కలర్ నచ్చింది, ఇవి 1000కి 4 అంటే వర్తా కాదా అనేది కూడా నాకు చెప్పండి. 4 శారీస్ ఓకేనా? బాగున్నాయా? ఇందులో మీకు ఏ కలర్ నచ్చింది, ఏ శారీ నచ్చింది? సౌత్ ఇండియాలో అండి, విజయవాడలో తీసుకున్నాం. ఇలా ఆఫర్స్ పెడుతుంటారు కదా, అప్పుడప్పుడు తీసుకుంటాం అనమాట. వీడియో నచ్చిందా అండి? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.